Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో పాలకూర మెంతికూర రెండు కలిపి curry చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది, చపాతీలోకి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాల్ని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు 2 ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువనే వేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదండి. దీనిలోకి ఒక 5-6 వెల్లుల్లిని ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేశాక నేను ఒక 2 కట్టలు పాలకూర తీసుకున్నాను. ఈ పాలకూరను ఫస్ట్ కడిగేసిన తర్వాతనే కట్ చేసుకున్నాను. ఆకుకూరలను ఎప్పుడైనా ఇలాగే చేసుకోవాలి. ఇదంతా మనం కడాయిలోకి వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత అలాగే ఒక పెద్ద కట్ట మెంతి కూర కూడా తీసుకున్నాను. ఇదంతా బాగా కట్ చేసుకున్నాను. ఇది కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, కడాయి మొత్తం నిండిపోయింది కదండి. ఏం కాదు, మనం కొంచెం ప్రెస్ చేసి ఒక క్యాప్ పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించామంటే చూడండి ఆకుకూర అంతా చూడండి దగ్గరికి అయిపోయింది. చాలా తక్కువ అయిపోయింది కదండి క్వాంటిటీ. ఇలానే ఉంటుంది ఆకుకూరలు. చూడండి, ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఆకుకూరలు, ఈ మెంతి అయినా పాలకూర అయినా ఇవి రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది టేస్ట్. మెంతి కూర ఏం చేదనేది ఏం రాదు. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. చూడండి, పాలకూర మెంతి కూర రెండు మగ్గిపోయాయి కదండి. ఇలా మగ్గిపోయాక దీనిలోకి ఒక 2 స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ అండ్ హాఫ్ సాల్ట్ని కూడా వేసుకున్నాను. చూసి వేసుకోండి సాల్ట్. ఈ ఆకుకూరలో సాల్ట్ అనేది తక్కువనే పడుతుంది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఇదంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోండి. ఇలా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి.
ఇది ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత బాగా ఉంటుంది. ఇది అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు క్యాప్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి ఈ పాలకూర మెంతి కూర. ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching. Bye.